ఒక మాజీ సీఎం పర్యటనకు వెళ్తున్నారు అని తెలిస్తే భద్రత కల్పించరా అనే ప్రశ్న మొన్న ఆ మధ్యన గుంటూరుకు వెళ్ళినప్పుడు వినిపించింది, ఆ తర్వాత అనంతపురం వెళ్ళినప్పుడు వినిపించింది, ఇప్పుడు మళ్ళీ తాజాగా కూడా. అంటే Jagan పర్యటనలో భద్రతా లోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా Jagan బతకనివ్వరా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. Jagan ఏదైనా బయటకు పర్యటనకు వస్తున్నారని తెలిస్తే ఆ పర్యటనలో ఆయనకి ఏదో ఒకటి అయిపోతే పేడాపోద్ది అనుకుంటున్నారేమో. Jagan క్షేమంగా ఇప్పుడు మొన్న ఆ హెలికాప్టర్ ఘటన జరిగింది, ఆ విండ్ షీల్డ్ ఏదో పగలగొట్టేశారు, అక్కడ భద్రతా లోపమా కాదా? ఓకే, దాని మీద మళ్ళీ ఎంక్వైరీ చేశారు, ఆ పైలట్ని విచారణకు పిలిపించారు, ఏదో జరిగింది. ఆయన చివరికి బై రోడ్డు మీద వెళ్ళిపోయారు, ఆ హెలికాప్టర్లో వెళ్ళలేక అయిపోయింది అక్కడ సినిమా అంతా. అలాగే ఒకటి తర్వాత ఒకటి, అంటే ఇక జగన్మోహన్ రెడ్డి బయటికి రాకూడదా? బయటకు వస్తే భద్రత కల్పించలేరా? లేదంటే భద్రత ఇవ్వరా? కావాలని ఇవ్వట్లేదా? ఇదే రకరకాల ప్రశ్నకు లేవనెత్తుతుంది. ఇప్పుడు తాజాగా కూడా అదే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరోసారి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. తెనాలి పర్యటనలో పోలీసులు పూర్తి ఉదాసీనంగా వ్యవహరించారట. Jagan పర్యటనకు భారీగా జనం వస్తారని తెలిసినా సరైన భద్రతా చర్యలు చేపట్టలేదు. కొంతమంది పోలీసులను కేటాయించిన వారు ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. తెనాలి వచ్చేటప్పుడు చింతలపూడి చెక్పోస్ట్ నుంచి Jagan కాన్వాయ్కి ఆటంకాలు మొదలయ్యాయి. Jagan కాన్వాయ్ వస్తుందని తెలిసినా ఎదురుగా వచ్చే వాహనాలను ఏమాత్రం దారి మళ్లించలేదు. దీంతో కాన్వాయ్ ముందుకు సాగడానికి ఆలస్యమైంది. పట్నంలో అడుగు పెట్టకుండా పెట్టాక కూడా కనీసం రోప్ పార్టీని ఏర్పాటు చేయలేదు. టీడీపీ నాయకులు Jagan పర్యటన అడ్డుకుంటామని ముందు రోజే ప్రకటించిన వారిని నిలువరించే ప్రయత్నాలు చేయలేదు. Jagan వస్తున్న మార్గంలో వారు నల్ల బెలూన్లతో వచ్చినా అదుపు చేయకుండా చోద్యం చూశారు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో లేదంటే ఇప్పుడు టీడీపీకి సంబంధించి ఒకవేళ వీళ్ళ కనుక అలా చేస్తారంటే ముందు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకుంటున్నామని ప్రకటించినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు పర్యటన చేయడానికి వస్తుంటే వాళ్ళని ఎందుకు నిర్బంధించలేకపోయారు? ఎందుకు రోడ్డు మీదకు వదిలేశారు? అది కావాలని చేస్తున్నారా? Jagan కి భద్రత కల్పించకుండా ఏమన్నా కుట్రలు చేస్తున్నారా అనేది వైసీపీ రేజ్ చేస్తున్న ప్రధాన పాయింట్. ప్రతిపక్ష నాయకుడికి ఓకే హోదా అంటే ఇవ్వలేదు అంటే ఇంకా భద్రత కూడా ఇవ్వరా? ఈ పాయింట్ కూడా చెప్పేస్తే అయిపోద్ది. మేము భద్రత కల్పించాం ప్రతిపక్ష నాయకుడికి, ఆయన మాజీ సీఎం అయితే మాకేంటి, ఆయన పులివెందుల ఎమ్మెల్యే అయితే మాకేంటి, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కదా, అందరిలాగా ఒక ఎమ్మెల్యే అంతే. మొన్న ఎవరో అన్నారు ఒక మంత్రి గారు, మేము కల్పించాం అని చెప్పేస్తే ప్రజలే ఆయనకు భద్రత కల్పిస్తారు, ప్రజలే ఆయన కాపాడుకుంటారు. ప్రతిపక్ష నాయకుడు మాకు కావాలి, మేమే వెన్నుపోటు పొడిచి గద్దె దించేసామని ప్రజలు భావిస్తే ఆయన కాపాడుకుంటారు. ప్రజలు ఇప్పుడు ఓ పొలవమని జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసి అభిమానంతో మేరకు వచ్చేస్తున్నారు కదా, అక్కడ ఇంకా వైసీపీ కార్యకర్తలే ఒక సైన్యంలాగా, ఒక దండులాగా ఏర్పడి, ఒక రోప్ టీమ్ లాగా వారే ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాలి ఇంకంతే. ప్రభుత్వం భద్రత కల్పించలేనప్పుడు ఎవరిది బాధ్యత? వైసీపీ కార్యకర్తలదే బాధ్యత, ప్రజలదే బాధ్యత. అది ఇంకా వాళ్ళే తీసుకోవాలి. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టించుకోవాలి. ఇక మేము భద్రత కల్పించాం అని చెప్పి ప్రభుత్వం చెప్పేస్తుందా? ఆయన ఆల్రెడీ దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు, ఇంకా ఏం తేలలేదు.
అలాగని చెప్పి ఇప్పుడు ఆయనకి పర్యటన చేయకుండా ఉండాలా అంటే చేయకుండా ఉండడానికి ఇదంతా చేస్తున్నారేమో. ఆయన ఏ బెంగళూరులోనో మన మంగళగిరి తాడేపల్లిలోనో ఉంటే ఇంక బయటికి రాకుండా ఉంటే ప్రశాంతం, రాష్ట్రంలో బయట మిమ్మల్ని ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఉండరు, ఎవరు అడిగే వాళ్ళు ఉండరు అని అనుకుంటున్నారేమో. ఇది వైసీపీ వాళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్. మరి భద్రత కల్పిస్తారా? ఈ భద్రత లోపాలతో ఎలాగ ఉంటే అసలు Jagan బతకనిస్తారా లేదా అనేది వాళ్ళు రేజ్ అవుతున్న డౌట్.